నమస్కారం అండి. ఇటీవల కాలంలో జరిగిపోయిన పెళ్లికి బాజాలు వాయిస్తూ ఉన్నారు వైసీపీ నాయకత్వం. ఈ మాట ఎందుకంటా ఉన్నాను అని అంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో శాసన మండలి వైసీపీ శాసన మండలి సభ్యుడిగా కొనసాగుతున్నటువంటి బొమ్మి ఇజ్రాయిల్ గారు గతంలో జరిగిపోయి ముగిసిపోయినటువంటి విషయాల మీద పాత్రికేయ మిత్రులకి వాయిస్ ఇవ్వడం జరిగింది. అంటే మైక్ దొరికితే, పాత్రికేయ మిత్రుడు ఎవరైనా కదిపితే, ఏమీ లేకపోతే మాట్లాడడానికి ఏదో ఒకటి మాట్లాడాలి కనుక ఏదో ఒకటి మాట్లాడి అబాసు పాలవుతూ ఉన్నారు ఇజ్రాయిల్ గారు. ఇది మీ స్థాయికి తగదు అని చెప్పేసి నేను హితవు పలుకుతూ ఉన్నాను. ఈ మాట ఎందుకంటా ఉన్నానంటే, తునిలో ఒక మైనర్ బాలిక మీద నారాయణరావు అనేటువంటి వ్యక్తి అత్యాచారం చేశాడు అనేటువంటిది మానవీయ కోణంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఖండించారు మా నాయకుడు, మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా తక్షణమే స్పందించి సంబంధిత దోష ఎవరైతే ఉన్నారో నారాయణరావు మీద కఠినమైనటువంటి చట్టాలు పెట్టి గంటల వ్యవధిలోనే పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తా ఉంటే అతనికి ఆ చెరువులో దూకి చనిపోయినటువంటి విషయాన్ని యావత్ ఆంధ్ర రాష్ట్రంలో కూడా గమనించింది అనేటువంటి విషయాన్ని ఇజ్రాయెల్ గారు మీరు గుర్తెరగాలి. దానికోసం మీరు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. జరిగిపోయిన దానికి బాజాలు వాయించినటువంటి ఇదేనేమో ఇజ్రాయెల్ గారు బహుశా. ఇకపోతే ఇంకొక దుర్మార్గమైనటువంటి, మానవీయ కోణంలో ఆలోచిస్తే దుర్మార్గమైనటువంటి అత్యంత పాశవికమైనటువంటి సంఘటన ఐపోలవరం మండలం బాణాపురంలో జరిగింది. దాన్ని మేము ఎవరం కూడా సమర్థించలేదు. ఖచ్చితంగా ఆ ఎవరైతే మానవ మృగం ఉన్నాడో ఆ మానవ మృగానికి భయంకరమైనటువంటి కేసులు పెట్టాలి, చట్టాలు భయంకరమైనటువంటి చట్టాలు పెట్టి అతను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కూటమి పార్టీలో ఉన్నటువంటి నేతలందరూ, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు, హోంమంత్రి గారు కూడా స్పందించి అతని మీద పోక్సో చట్టం పెట్టడంతో పాటు రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. కేవలం గంటల వ్యవధిలో ఇదంతా జరిగింది. పోలీసు యంత్రాంగం తక్షణమే స్పందించింది. మీరు దీనికోసం మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. చట్టం ఎవరైనప్పటికీ తన పని తను చేసుకెళ్తుంది అనేటువంటి విషయం కూటమి ప్రభుత్వంలో యథార్థం. మీ గవర్నమెంట్లో ఏం జరిగింది అనేది అందరూ చూశారు. పోలీసులను మీరు ఎలా వాడుకున్నారు అనేటువంటిది యావత్ ఆంధ్రప్రదేశే కాదు భారతదేశం కూడా గమనించింది. ఈ విషయాన్ని మీరు మాట్లాడుతూ ఉంటే దెయ్యాల వేదాలు వల్లించినట్టుగా ఉంది, హాస్యాస్పదంగా ఉందని నవ్వుకుంటా ఉన్నారు ఇజ్రాయిల్ గారు. ఇకపోతే కంచిపల్లి సీని గారి హత్యకు సంబంధించి మీరు ఏదో మాట్లాడుతున్నారు. నిన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మా మంత్రిగా కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి గౌరవ శ్రీ వాసంశెట్టి సుభాష్ గారు నిన్న పాత్రికేయ మిత్రుల సమావేశం ఏర్పాటు చేసి అమలాపురం పార్లమెంటు సభ్యులు శ్రీ గంటి హరీష్ మాధుర్ గారితో కలిసి పాత్రికేయ మిత్రుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. దోషులు ఎంతటి వారైనా కఠినంగా శిక్షిస్తాం, ఉక్కు పాదం మోపుతాం, భవిష్యత్తులో ఈ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఇటువంటి హత్యలు జరగాలి అని అంటే భయపడేటువంటి పరిస్థితి తీసుకెళ్తామని చెప్పేసి మా మంత్రి గారు ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా మాట్లాడడం జరిగింది. పోలీసు వారి కార్యాచరణ మొదలుపెట్టి హత్య జరిగినటువంటి కేవలం 3 రోజుల్లోనే, గతంలో ఎన్నడూ లేని విధంగా 3 రోజుల్లోనే దోషులను అరెస్టు చేసి ఖైదు చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఇజ్రాయెల్ గారు, మీరు ధర్నాలు రాస్తారోకోలు చేయాల్సినటువంటి అవసరం లేదు. కూటమి పార్టీ ఉన్నది ఇక్కడ, ఇక్కడ పాలన చేసేది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, లోకేష్ గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో నడుస్తున్నటువంటి ప్రభుత్వం ఇది, ప్రజా ప్రభుత్వం. ఖచ్చితంగా దోషులు ఎంతటి వారైనా శిక్షిస్తారనేటువంటి దానికి మరి తుని సంఘటన, ఐపోలవరం మండలం బాణాపురం సంఘటన, అదేవిధంగా అమలాపురం సంఘటన నిదర్శనం ఇజ్రాయిల్ గారు. ఈ సందర్భంగా మిమ్మల్ని సూటిగా ఓ ప్రశ్న అడుగుతా ఉన్నాను. మీ ముఖ్యమంత్రి గారి ఇంటికి కూతవేటు దూరంలో నాగవేణి అనేటువంటి ఒక ఆమెని హత్యాచారం చేస్తే మీ ముఖ్యమంత్రి కానీ మీ నాయకత్వం కానీ ఇప్పుడు స్పందించలేదు అప్పట్లో. పోతే మీ రోజా గారు అప్పట్లో మాట్లాడారు, మంత్రిగా ఉన్నటువంటి పర్యాటక శాఖ మంత్రి రోజా గారు, ఏయో కొద్దో గొప్ప జరుగుతూ ఉంటాయి, ఎందుకు కంఠశోష తెలుగుదేశం పార్టీ వారికి అని చెప్పేసి ప్రశ్నించినటువంటి పరిస్థితిని కూడా మీరు ఆకలింపు చేసుకోండి అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హితవు పలుకుతూ, ప్రభుత్వం వారు చర్యలు తీసుకుని, పోలీసు యంత్రాంగం చర్యలు తీసుకుని ఖైదులు చేసిన తర్వాత కూడా ఈ విధంగా మాట్లాడడం అనేటువంటిది అబాసు పాలవద్దు ఇజ్రాయిల్ గారు అని చెప్పేసి మీకు ఈ సందర్భంగా హితవు పలుకుతూ, మా మంత్రి గారు చెప్పారు, దోషులు ఎంతటి వారైనా ఉక్కుపాదం మోపుతాం, ఈ ప్రాంతంలో ఖచ్చితంగా హత్యలు కానీ మానభంగాలు కానీ మారణహోమాలు కానీ జరగకుండా పోలీసు వారు మరి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటా ఉన్నారు అని చెప్పారు. దానికి కట్టుబడి పోలీసు వారు ఆల్రెడీ తీసుకున్నారు. 3 రోజుల్లోనే దోషిని అరెస్ట్ చేసి ఖైదు చేసినటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ, భవిష్యత్తులో మంచి సద్విమర్శలు చేయండి, ఖచ్చితంగా ప్రభుత్వానికి మంచి సూచనలు ఇవ్వండి, అంతేగాని ఇలా జరిగిపోయినటువంటి పెళ్లికి బాజాలు వాయించి అబాసు పాలవద్దు ఇజ్రాయెల్ గారు అని చెప్పేసి సందర్భంగా మీకు హితవు పలుకుతా ఉన్నాను.